ఖచ్చితంగా పీసీఓడి, పీసీఓఎస్కి సంబంధించి, థైరాయిడ్కి సంబంధించి ఏమైనా సూపర్ ఫుడ్స్ ఉన్నాయా? లైక్ irregular periods కంట్రోల్ చేసే విధంగా, నీట్గా మళ్ళీ పీరియడ్స్ వచ్చేసే విధంగా.
ఎస్ ఎస్ డెఫినెట్లీ మిల్లెట్స్ అనేది ఇప్పుడు సూపర్ ఫుడ్ కింద మనం చెప్పుకోవచ్చు మా. సో ఇప్పుడు మనకి చాలా ఈజీగా మిల్లెట్స్ దొరుకుతున్నాయి. మన పాతకాలంలో మా అమ్మమ్మలు నానమ్మలు ఏం తిన్నారో అదే ఇప్పుడు మనకి బెస్ట్ ఫుడ్. అమ్మమ్మలు నానమ్మల కన్నా ఇంకా వాళ్ళ మదర్స్ అనమాట, అంటే గ్రేట్ గ్రాండ్ మదర్స్. సో అప్పట్లో ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ చూడలేదు కదా మనం. ఎందుకంటే అప్పుడు వాళ్ళు చక్కగా దంపుడు బియ్యము, లేదు చక్కగా రాగులు సంగటి, జొన్నలు సంగటి, జొన్న జావ ఇలాంటివి, అంటే బాగా బలమైన ఆహారం అనమాట. అంటే ఇది కాంప్లెక్స్ కార్బ్ అంటాం దీన్ని. సో సింపుల్ కార్బ్, మనం పాలిష్ చేసిన రైస్ ఇలాంటివి తింటుంటే సింపుల్ కార్బ్ ఇది. సో దీంట్లో ప్రాపర్గా నీకు విటమిన్స్ ఉండవు, అన్నీ పాలిష్ చేసేస్తారు కాబట్టి విటమిన్ లాస్ ఉంటుంది. ఓన్లీ కార్బ్ వల్ల మనకు ఓన్లీ జస్ట్ ఎనర్జీ వస్తుంది, కానీ మన బాడీ మెయింటైన్ చేయడానికి, మన హార్మోన్స్ కరెక్ట్గా రిలీజ్ అవ్వడానికి ప్రోటీన్, ఫ్యాట్ ఇలా ప్రతిదానికి ఒక రోల్ ఉంటుంది. విటమిన్స్, మినరల్స్ అన్నీ కావాలి. సో కాబట్టి మనము అంటే మనం మెయిన్ తీసుకునే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ కార్బ్ ఏదైతే ఉంటుందో అది సూపర్ ఫుడ్ అంటే మిల్లెట్స్. దాంట్లో రాగులు కానివ్వండి, జొన్నలు కానివ్వండి, సజ్జలు కానివ్వండి, లేదు మిల్లెట్స్లో రకరకాలు ఇప్పుడు మనకి ఈజీగా దొరుకుతున్నాయి. ప్రతి సూపర్ మార్కెట్లో మనం చూస్తే ఈజీగా దొరికిపోతున్నాయి. అవి వండుకోవడం కూడా సింపులే, మన యూట్యూబ్ ఉంటుంది కదా మన చేతిలోనే, అన్నీ చెక్ చేసేసుకోవచ్చు. సో సింపుల్గా సింపుల్ వేస్లో కుక్ చేసుకోవచ్చు మా. దానికి ఏం పెద్ద అమ్మో మాకు అవి చేయడం రాదు అని భయపడే అవసరం లేదు. సో
రైస్కి రిప్లేస్మెంట్గా వండుకొని తినవచ్చు.
వండుకొని తినొచ్చు. ఎస్. <laughs>